Welcome to my channel. నేను మీ Suvarna ని. ఈరోజు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. నేను బాగున్నాను చాలా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ గంగా అమ్మవారిని వేడుకుంటున్నాను. నేను బాగున్నాను చాలా, మీరందరూ బాగుండాలని కూడా మరొక్కసారి పరమశివుడిని వేడుకుంటున్నాను. ఓకేనండి, నేను చూపించబోయే వీడియో ఏంటంటే సరస్వతీదేవి పుష్కరాలు 12 సంవత్సరాలకు ఒక్కసారి జరపబోయే పుష్కరాలు.
ఏ ఇప్పుడు సూపర్ పడుతుంది చూడు.
ఆ పుష్కరాలు ఒక వీడియో నేను తీశాను. మేమందరం వెళ్ళాము.
అందరు వచ్చిర్రా?
చాలా మంది, చాలా చాలా అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఉదయాన్నే చూడండి 6 అలా అవుతుంది, 5:40 ఆ టైంలోని మేము మొత్తం స్నానం ఆచరించిన తర్వాత పైకి వచ్చినాక ఇది తీశాను.
బస్సులో
అసలు ఎంత బాగుందో చూడండి. అసలు ఆ లొకేషన్ చాలా అంటే చాలా బాగుంది. ఎంత బాగుంది, ప్రతి ఒక్కళ్ళు వెళ్ళాలి. 26వ తారీఖు వరకే లాస్ట్. సో ఇలా అయితే మా ప్రయాణం స్టార్ట్ అయింది. ఆ బస్సు ముందు కాళేశ్వరం వెళ్ళటానికి కొబ్బరికాయ అయితే కొట్టి స్టార్ట్ చేసాము మేము. ఉదయం కల్లా అక్కడికి వెళ్ళిపోవాలని 8 కల్లా మేము ఇంట్లోంచి బయలుదేరాము.
ఎంతమంది
అదిగో బస్సులో అయితే అందరితోని ఒక సెల్ఫీ అట్లా అందరూ వచ్చేటట్టుగా తీశాను.
వచ్చే వాళ్ళు ఉన్నారు ఎవరన్నా? ఒకసారి అందరు కూర్చుంటే తెలుస్తుంది.
అందరం కొంచెంసేపు అంటే స్టార్టింగ్ కనుక ఇంకా
అందరు వస్తున్నారు వాళ్ళిద్దరు. కానీ
అటు ఎక్కు.
ఏం సెట్ అవ్వలేదు, అందరం కూర్చొని అయితే మాట్లాడుకోవాలి అని చూస్తూ
ఖాళీ మీ పక్కన ఉంటే ఉన్నారా ఎవరన్నా? మీరే
ఉన్నారు ఉన్నారు, అయ్యో బాబు ఉన్నాడు.
కూర్చుంటే ఒకసారి లేదు చూసుకుంటాడంట ఆయన.
బాటిల్ అంటే ఇవ్వు.
ఈడ ఉన్నాయి, వెనక డిక్కీలో ఉన్నాయి. ఈడ ఇస్తా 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 ఇస్తా, ఒక 2 నిమిషాలు ఇస్తాగా.
కూర్చోండి, కూర్చో.
మలకపట్నం రూట్ ఎడకపోతా ఉన్నా. అదే అదే అదే
హాయ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం నమ శివాయ.
ఏమని చెప్పను,
డ్యూటీ మొత్తం ఇదేనా? ఎవరి డ్యూటీ వాళ్ళే ఉండాలి. అందుకనే ఉరికొచ్చి మరీ ఎక్కిన. ఆర్చి కనబడు, ఆర్చి కనబడాలి.
వీడియో తీస్తురా?
బయలుదేరింది. సో ఇట్లా అయితే నేనైతే స్టార్ట్ చేసిన. మా వెంకటేశ్వర స్వామి హౌసింగ్ బోర్డు ఆలయం నుంచి ఆర్చి పక్క నుంచి వెళ్తున్నప్పుడు తీశాను. ఇది మా మిర్యాలగూడ లాస్ట్ అంటే బయట నుంచి వచ్చే వాళ్ళకి ఇది ఎంట్రన్స్ అనమాట. మిర్యాలగూడ అని అవతల వైపు ఉంటుంది పేరు. ఇవతల నుంచి మేము బస్సు వెళ్తుంది కనుక ఇటు నుంచి తీసా. ఇది అనమాట ఫస్ట్ ఊరి నుంచి మా మిర్యాలగూడ నుంచి వెళ్తే అది తీసిన. ఇంక ఇక్కడి నుంచి అయితే మా జర్నీ హ్యాపీగా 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 సాగింది. అయితే మేము వెళ్ళింది మాత్రం సూర్యాపేట నుంచి అనమాట. ఇక్కడికి వెళ్ళేటట్లు తెల్లారగట్ల 4 అయిపోయింది. చూడండి, అందరూ చిన్నగా చిన్నగా దిగుతున్నారు అనమాట. ఇది బస్ స్టాపు. అంటే ఏ వెహికల్ అయినా సరే ఇక్కడ దింపేసి మళ్ళీ వీళ్ళకి ఇంకొక వేరే పార్కింగ్ ఉంటుంది. పార్కింగ్ ప్లేస్లోకి వెళ్ళిపోయి పార్కింగ్ చేసుకోవాలి. అయితే ఎవరైనా సరే వెళ్తే మటుకి వాష్రూమ్ కానీ బ్రష్ కానీ వేసుకోవాలంటే ఇక్కడే బ్రష్ చేసుకొని వెళ్ళాలి. గంగా అమ్మవారి దగ్గరికి వెళ్తే మటుకు చాలా కష్టమైంది. అయితే ఇక్కడ నుంచి దిగినాక మనం ఇక్కడ ఆటో ఎక్కి అక్కడికి వెళ్ళాలి. అక్కడికి తెల్లవారుజామున అయితే ఫ్రీ బస్సులు లేవు, 7 తర్వాతనే ఫ్రీ బస్సులు ఉన్నాయి. అయితే మేము ఉదయాన్నే వెళ్ళినాం కనుక ఆటోలో వెళ్ళినాం. మనిషికి 50 రూపీస్ తీసుకున్నారు. ఇక్కడ గంగా అమ్మవారి దగ్గరికి వెళ్ళంగానే, గంగాదేవి దగ్గరికి వెళ్ళంగానే అంతా కొంచెం అలా తీశాను మొత్తం అంతా. తర్వాతకి మళ్ళీ యథావిధిగా అంతా ఒత్తులు వెలిగించుకోవటం, స్నానం చేయటం అంతా వీడియోలో అయితే ఉంది, చూడండి ఫ్రెండ్స్.
అక్కడ పట్టుకో, గట్టిగా పట్టుకో. ఆన్ చేసే ఉంచిన.
ఫస్ట్ మేము ముగ్గురం వెళ్ళాము. మేము ముగ్గురం వెళ్ళి అమ్మవారికి పసుపు కుంకుమ అలానే శివునికి ఇష్టమైంది బిల్వపత్రంతో సమర్పించి, నీళ్ళు అర్ఘం సమర్పించి అలాగ 3 సార్లు మునిగినాం అనమాట. ఇట్లాగా ఆ ముగ్గురం కలిసి మునిగినాము. మునిగినాక పక్కనే ఒక ఆంటీ ఉంది. ఆంటీ ఉండి చెప్తుంది, ఏమంటే మునుగుతున్నప్పుడు అది బంగారం తాళ్ళు అవి వస్తువులు పిన్నిస్ పెట్టుకోండమ్మా, పైకి మునిగి పైకి వెళ్ళేటప్పుడు బయటకు వచ్చేస్తాయి అని చెప్తే ఇంకా అప్పుడు మేము జాగ్రత్త చేసుకున్నాం. ఒకళ్ళకొకరు పద్దుకి మునిగితే పైకి రాలేదని పక్కళ్ళని పట్టుకొని మునుగుతుంది అనమాట. సహాయం తీసుకొని మునుగుతుంది. ఈ విధంగా అయితే మేము ముగ్గురం అయితే స్నానం ఆచరించాము. అలాగే ప్రతి ఒక్కళ్ళది కూడా స్నానాన్ని ఎంత వింత వింతగా నవ్వుకునేటట్టుగా ఉంది. అంటే ఆ టైమింగ్ మ్యాచ్ కావట్లేదు, ఒకళ్ళకొకళ్ళకి మ్యాచ్ కావట్లేదు, ఎవరిది వాళ్ళు టక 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 చేసుకోవడం అయిపోయింది అనమాట. ఇక చూడండి, ఎవరి దారి వాళ్ళదే అన్నట్టుగా అయిపోయింది. కానీ చాలా అయితే ఎంజాయ్ చేసినాం. తెల్లవారుజామున గంగామాత ఒడిలోకి వెళ్ళి మేమందరం పుష్కర స్నానాలు, సరస్వతి పుష్కర స్నానాలు ఆచరించాము. అంతా నాకు తెలిసినంత వరకు, చేయగలిగినంత వరకు నేనైతే వీడియో తీసా. ఇక్కడైతే నేను ఒత్తులు వెలిగించుకున్నా. నాకు లాస్ట్ వరకు వెళ్ళిన కొంచెం కొద్దిగా అంటే ఆ హద్దు వరకు కొద్దిగా దూరంలోనే ఆ ఎల్లో కలర్స్ లాగా కనిపిస్తున్నాయి లైట్ లాగా, అదే సరిహద్దు, అంతకు మించి అవతలకి వెళ్ళకూడదు. ఆ కొంచెం దూరం.
అదా నువ్వు కాదు, నీళ్ళల్లోని మునుగు పూర్తిగా వస్తావు.
సో గంగా అమ్మవారి ఒడిలోని స్నానం అయితే ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకున్నాం. అందరం పైకి వచ్చినాక ఒక 5 మెంబర్స్ వరకు ఒక పిక్ దిగినాం. తర్వాత ఇక అందరు గ్రూప్ అందరం కలిసి, లేడీస్ అందరం కలిసి ఒక పిక్ దిగినాం. కొంతమంది పెద్దవాళ్ళు పైకి తొందరగా రాలేకపోయారు. ఇది అనమాట నా వీడియో. నా వీడియో కనుక నచ్చితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో గుడ్ కామెంట్ పెట్టండి.
ఫోటోగ్రాఫర్ వచ్చింది. స్మైల్.